ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం టిఫిన్ చేస్తున్నాను అనుకుంటున్నారా? మంచి బలమైన టిఫిన్ అండి. మన ఎముకల్ని బలంగా ఉంచుతుంది, చాలా దృఢంగా ఉంచుతుంది. ఏంటా అది అనుకుంటున్నారా? పూర్వం మెడిసిన్ ఇప్పుడు కూడా చాలా ప్రసిద్ధిగా చెబుతున్నారు, వాడుతున్నారు. ఇది నల్లేరు కాడండి. ఈ నల్లేరు కాడతో ఈరోజు మనకి అట్టేస్తాను. అట్టు కూడా వేసుకోవచ్చు సుమండి. మరి ఎవరన్నా పెట్టారో లేదో వీడియోలు నాకు తెలియదు, కానీ నేను ఇంతకుముందు చేశాను, ఇంతకుముందు పెట్టిన ఛానల్లో కూడా పెట్టాను. మళ్ళా నాకు నల్లేరు కాడ లభించింది, మా వర ఇచ్చింది మా అమ్మాయి వైజాగ్ వెళ్తే. ఈ నల్లేరు కాడతో చాలా చేశాను, పచ్చడి చేశాను, కారపొడి చేశాను. ఈరోజు అట్టేస్తున్నాను. అది ఎలాగో మీకు నేను చూపిస్తాను. ఈ నల్లేరు కాడని బాగు చేసుకునే విధానం మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే నల్లేరు కాడకి కొంచెం దురద అనేది ఉంటుంది అన్నమాట. ఇది ఇక్కడ గట్టిగా ఉంటుంది గునుకుల్లాగా. ఇది ఇలాగా కట్ చేసేయాలి, అలా తీసేయాలి. తీసేసి ఈ రెండు మాత్రం చేయటం చూపిస్తాను. చేసేటప్పుడు చేతికి నూనె రాసుకోవాలి, లేకపోతే దురద అనేది దీనికి కొంచెం దురద గుణం ఉంటుందన్నమాట. ఇది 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 ఇక్కడే ఉంటుందన్నమాట, నిందులో ఉంటుంది. ఇది ఇలా అంటే వచ్చేస్తుంది చక్కగా. ఇలాగా ఇలా తీసేయచ్చు. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. అంటే అప్పుడే ఇది పది రోజులు అయిందండి తెచ్చి, కొంచెం నీళ్లు జిమ్ముతూ ఉంచితే బతికిపోయి బాగుంది. ఇలాగా ఇది చిన్న మొక్క మనం ఏదైనా కుండీలో పెట్టేమనుకోండి చక్కగా వచ్చేస్తుంది. ఇలా చూసారా ఎలా వచ్చేసిందా? ఇలాగా రెండే చేసి చూపిస్తాను. ఇందాక చేసేసానండి ఇవి. చూసారా ఎంత బాగా చేసానో. ఇప్పుడు ఈ బియ్యానికి ఇది సరిపోతుంది అన్నమాట. ఇలాగా తీసేసి అవి కొంచెం చిన్నగా కట్ చేసి బియ్యం ఇది కలిపి మెత్తగా పెట్టేసుకుందాం. మిక్సీ ఉప్పు వేసేసి పెడతాను. ఎలా వేస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను. అంతేనండి. ఇప్పుడు నల్లేరు కాడ ఉందనుకోండి, ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఎంత ఉంది ఏం చేసుకుంటాము అనుకునే అవసరం లేదు. అలాగని కొంచెం ఏదో మంత్రించినట్టు వేసుకోవద్దు, శుభ్రంగా వేసుకుని చేసుకోండి. ఉన్నప్పుడు చాలామంది ఏమన్నా తినేస్తారు, కానీ ఇది మాత్రం తినడానికి పెద్ద ఏదో అట్టాసం కింద అయిపోతుందండి. ఎలా చూసారా, అంటే దీంట్లో పీస్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. చక్కగా ఇలా కట్ చేసేసి మీకు ఇందులో వేసి మిక్సీ పడతాను. ఇవిగోనండి బియ్యం రాత్రి నానబెట్టాను. ఇప్పుడు చక్కగా మిక్సీ గిన్నెలో వేసేస్తాను. ఇదిగోనండి నల్లేరు కాడ చక్కగా ఎలా చేసానో చూసారా. ఇలా ఇంత వేసుకుంటున్నాను నేను. ఒక్కొక్కరు రెండో మూడో వేసుకుంటారు, భయం వేసేస్తుంది ఏంటో మంచిది ఆరోగ్యం తినొచ్చు అనేది ఏదో తినకూడదేమో అనుకుంటారు. ఇప్పుడు ఉప్పు సరిపడే ఉప్పు, అల్లం ముక్క చక్కగా కట్ చేసేసి వేసేస్తానండి. కారానికి సరిపడే పచ్చిమిర్చి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో చక్కగా ఇలా రుబ్బేసాను మెత్తగా. ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకుంటున్నాను.
నల్లేరుకాడతో అట్టేసుకుంటున్నామండి. ఇది పిల్లలకి బలహీనంగా ఉన్నప్పుడు, నడవలేకపోతున్నారు, కాళ్ళలో చెత్త లేదు అన్నప్పుడు పిల్లలకంటండి ఇలాగ నల్లేరుకాడన బియ్యమును నూరేసి శనకాల మీద అలా స అలాగే కారానికి సరిపడగా కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసి నూరేసి నిప్పుల మీద ఈ పెట్టి, అప్పుడు కట్లు పొయ్యిలు కాబట్టి అలాగా కాల్సి అంటండి పెట్టేవారంట.
ఇప్పుడు అట్టేస్తున్నాను. ఇది పలసగా వేసుకుందాం. అంటే దోశలండి, అసలు లెక్క ప్రకారం దోశ అనుకోవాలి. అంటే నేను అట్టు అంటే అలవాటని అట్టు అనేస్తున్నాను. చూసారు ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు చక్కగా దీనికి ఏమేస్తాను అనుకుంటున్నారు? జీలకర్ర వేస్తాను, తర్వాత ఈ ఎన్న వేస్తాను అన్నమాట. ఇలాగా జీలకర్ర వేస్తాను. జీలకర్ర ప్రతి దాంట్లోని శీతాకాలం ఎక్కువగా వాడాలి, ఎందుకంటే కఫం కఫం కింద ఉంటుంది కదా. ఇదిగోనండి వెన్న. మరి ఏదో ఉల్లిపాయలండి అవన్నీ వచ్చేస్తున్నాయి, సౌండ్లు ఇందులో పడిపోతాయి కాబట్టి ఆఫ్ చేసేస్తాను. ఇలాగా చక్కగా ఇలాగా అన్నామనుకోండి, ఇలా కరిగి మూలని అట్టుకి సహాయపడుతుంది అన్నమాట. ఇదిగో ఇంతే ఇలాగా. ఇదిగోనండి చక్కగా వెన్నతో నల్లేరు కాడ అట్టేసుకుంటున్నాం మనం చక్కగా.
ఇప్పుడు తిరగేసుకుందామా? మంచి గ్రీన్గా చాలా బాగుందండి, లైట్ గ్రీన్తో. ఇదిగోనండి చక్కగా మనకి నల్లేరు కాడ అట్టు రెడీ అయిపోయింది. దోశ కన్నా తాటగా వచ్చిందండి. చక్కగా వెన్నతో వేసుకున్నామేమో మంచి కలర్ఫుల్గా మంచిగా బాగా ఉందండి, చాలా బాగా వచ్చింది. చూసారా? ఇంతేనండి. ఇదేంటనుకుంటున్నారా? ఇది కూడా ఇదే నల్లేరు కాడ పచ్చడే. చూసారా? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.